Welcome to VCN Channel.
మహాధర్నాన్ని చేస్తాను. ప్రధాన కార్యదర్శి వందవాసి నాగరాజు గారితో చర్చలు జరిపారు, మాట్లాడారు. ఈ 15 మంది కుటుంబాలు వస్తారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనేక మంది ఇక్కడికి వస్తుంటారు. అధికారులు, పోలీసు ఉన్నతాధికారులు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. మేము ఎక్కడికక్కడ వాళ్ళందరినీ కూడా దిగ్బంధనం చేసి వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కారం పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దళితులు కానటువంటి బీసీలు, ఓసీలు అందరూ కూడా, ఇతర సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చినారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు కలిసి కట్టుగా ఐకమత్యంగా సంఘటితంతో పోరాటంలో ఉండాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు ఈ యొక్క శిబిరాన్ని ఉద్దేశించి, ఈ యొక్క పోరాటాన్ని, ఈ ఉద్యమాన్ని ఉద్దేశించి గుండెకు పదునెట్టరా, దళితుడా గుండెకు పదునెట్టరా. సంఘాల ఐక్యత, దళిత గిరిజన బహుజన ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. దళిత సంఘాల ఐక్యత. చెంచు కుమారికి వెంటనే న్యాయం చేయాలి.
ఇవాళ గత సంవత్సరం చెంచు కుమార్ అనేటువంటి ఒక దళిత జాతికి చెందినటువంటి కుర్రవాణ్ణి విచక్షణారహితంగా తను తప్పు చేయకపోయినప్పుడు కూడా పోలీసులు జరిపినటువంటి దాడిలో ఆయన గాయపడ్డాడు. ఆ గాయపడినటువంటి క్రమంలో ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు, దళిత సంఘాలు అన్నీ కలిసి అప్పుడే చాలా పెద్ద ఉద్యమం చేయడం జరిగింది. ఆ ఉద్యమంలో మాది తప్పు అని చెప్పి పోలీస్ డిపార్ట్మెంటు అంగీకరించి, అప్పుడు దాన్ని అంగీకరించి మళ్ళా మన గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు అంగీకరించి, అయ్యా మీరు ఇచ్చినటువంటి కంప్లైంటు యథార్థం, ఇది కంప్లైంట్ మన సమక్షంలోనే మన ఆధ్వర్యంలోనే పరిష్కారం చేసుకుందాం, మీకు ఏ న్యాయం కావాలన్నా ఆ న్యాయం చేసి మీకు తోడ్పాటు నేను కలిగిస్తానని చెప్పి మన గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు, అట్లాగే డిఎస్పీ గారు, అట్లాగే తహసీల్దార్ గారు వీళ్ళందరూ హామీ ఇచ్చి, ఆ హామీలో ఇచ్చినటువంటి విషయాలు ఏంటంటే ప్రధానంగా
పేరు డి రామకృష్ణ, BS4 Tirupati జిల్లా అధ్యక్షుడిని. మిత్రులారా, గత సంవత్సరం పోలేరమ్మ జాతర సందర్భంగా కాంపాళం గ్రామంలో లంకా చెంచు కుమార్పై జరిగినటువంటి దాడిని ఈ సందర్భంగా తీవ్రంగా ఖండిస్తూ ఆ కుటుంబానికి, చెంచు కుమార్కి న్యాయం జరగాలనేటువంటి ఉద్దేశంతో ఈ ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలందరూ కలిసి చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ ధర్నా కొనసాగుతుంది. మిత్రులారా, ఈ గత సంవత్సరం అయిపోయిన కాలంగా ఇప్పటికి కూడా చెంచుకుమార్ కుటుంబానికి న్యాయం జరగలేదు. చెంచుకుమార్కి న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. ఎందుకంటే పోలేరమ్మ జాతర అనేది బహుజనులు దళితులకు సంబంధించిన పోలేరమ్మ జాతర. అది దళితులు కేకలేకపోతే, వాళ్ళు ఏలలేకపోతే, వాళ్ళు అరవకపోతే, వాళ్ళు డప్పులు కొట్టకపోతే, వాళ్ళు పీపాలు ఊదకపోతే పోలేరమ్మ జాతరే కాదది. అందులో భాగంగానే చెంచుకుమార్ గారు పీపాయి ఊదారు. కానీ కొంచెం శృతి మించుండొచ్చేమో కానీ అలాంటి సందర్భంలో మాత్రం ఆ దాడి చేయడం కరెక్ట్ కాదు.
జనరల్ సెక్రటరీని. గత ఏడాది జరిగినటువంటి జాతర విషయంలో జరిగినటువంటి మన కాంపాలెం యువకుడైనటువంటి దాడి, చెంచుకుమార్పై దాడి జరిగింది. మరి అది ఎందు నిమిత్తం జరిగిందో అది డిపార్ట్మెంట్లుగా పోలీసు వారికి, అధికారులకి, అక్కడున్న డ్యూటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయమే. ఏదేమైనప్పటికీ ఆడ జరిగినటువంటి పొరపాటుకి, ఆడ జరిగినటువంటి అల్లర్లకి ప్రధానంగా లా అండ్ ఆర్డరు వచ్చింది కాబట్టి ఆయన మనుగడలో తీసుకొని అధికారులు ఇచ్చినటువంటి మాట, దాడి జరిగినటువంటి అబ్బాయికి, ఆ యువకుడికి న్యాయం చేసేదానికి మరి అధికారులు ఏదైతే ఆ రోజు మాట ఇచ్చారో, 2 ఎకరాల భూమి, ఇంటి స్థలం, తర్వాత అతను బ్రతకడానికి ఉద్యోగము, ఒకవేళ అతనికి ఏదైనా జరిగి ఉంటే ఆ కుటుంబం ఎంత నష్టపోవాలో కూడా అది మీరు ఆలోచించి అధికారులుగా, రాజకీయాలు వస్తుంటాయి, పోతుంటాయి, పార్టీలు ఉంటాయి, వెళ్తుంటాయి. అధికారులు ఇక్కడ శాశ్వతంగా ఉంటారు కాబట్టి వాళ్ళు మంచి మనసు చేసుకొని ఆ యువకుడికి న్యాయం చేయాలని, ఒకవేళ న్యాయం
నా పేరు పల్లిపాటి రవి, ఎంఆర్పిఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జీగా పనిచేస్తున్నాను. ఈరోజు ఎండి ఆఫీస్ కాడ అన్ని దళిత సంఘాలు కలుపుకొని ఇక్కడ ధర్నా చేస్తున్నాం. ఎందుకని చేస్తున్నామంటే, ఎప్పుడో మనకు స్వతంత్రం రాకముందు నుంచి ఎప్పుడో వెంకటగిరి గ్రామం పుట్టిన మొదలుకొని పోలేరమ్మ పుట్టింది. ఆ పోలేరమ్మ తల్లికి వెంకటగిరి ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు కానీ, వెంకటగిరిలో ఉండేవాళ్ళు కానీ ఆమెకి అంత వైభోగంగా, అంత ఉత్సాహంగా సంవత్సరానికి ఒకసారి ఆమె జాతర జరుపుకుంటారు. ఆ జాతర అనేది ఆమెకు జరిపితేనే వెంకటగిరి ప్రజలు లక్షణంగా ఉంటారు. ఎక్కువ దళితులు ఆ క్రమంలో దళితులు జాతరని ఎక్కువ శ్రద్ధ తీసుకొని వాళ్ళు పనిబాపులుగా ఆ తల్లిని సాగనంపే దాంట్లో ఎక్కువ దళితులే ఉంటారు. అందులో భాగంగానే దళిత వాళ్ళకి చెందిన చెంచు కుమారు ఆ రోజు అక్కడ గాలిగంగలో వస్తేనే పోలేరమ్మ నుంచి బయలుదేరాల. ఆ గాలిగంగల కాడికి పోయి అక్కడ కొంచెం పేపాయి ఊదితే, పేపాయి అనేది ప్రతి ప్రతి జాతరకి పేపాయి ఊతూనే ఉంటారు, అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ పేపాయి ఊదాడు. సరే, అక్కడ ఉండే డ్యూటీ చేసే పోలీసులకి కొంచెం డిస్టర్బ్ ఉండొచ్చు, తమ్ముడు ఓబాకని చెప్పొచ్చు, ఏదో దెబ్బ కొట్టొచ్చు, వినకపోతే తీసుకొచ్చి స్టేషన్లో కూర్చొని పెట్టొచ్చు, అది వాళ్ళ డ్యూటీ. కానీ వాళ్ళు ఒక డ్యూటీలో ఉండే పోలీసు డిపార్ట్మెంట్ అని మర్చిపోయి, డ్యూటీలో ఉండే వాళ్ళని మర్చిపోయి ఒక వీధిలో తిరిగే ఒక మామూలు ఒక వ్యక్తిగా ఆ రోజు ఆ చెంచు కుమార్ మీద ప్రవర్తించి ఆ చెంచు కుమార్ని దాడి చేసి గందరగోళంగా వాళ్ళు ఎత్తి తిరగేయటము. మన పెద్దోళ్ళ కాలాన మనకు టాటర్లు లేవు, మనకు మిషన్లు లేవు, పిడియాడు కొట్టేది పన. ఆ మాదిరిగా ఎత్తి పిడియాడు కొట్టినట్టు కొట్టినారు. ఆ మాదిరి లేపు లేపు కొట్టారు. ఈ బుద్ధుడు కూడా వీడియో ఉంది, కావాలంటే మళ్ళీ దాన్ని ప్రజలలో కూడా కావాలంటే మళ్ళీ రిలీజ్ చేయగలుగుతాం. ఆ దట్ట పెట్టి పెట్టుకున్నాం. ఆ మాదిరిగా కొట్టి అక్కడుండే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఆ తల్లిని చూసేదానికి వచ్చిన వాళ్ళంతా కొన్ని వందల మంది ఆడు ఉంటే, అయ్యా ఆ బిడ్డ చనిపోతాడు, ఆ బిడ్డ చనిపోతాడు అని అరుస్తున్నా కూడా వాళ్ళకి కనికరం లేకుండా కొట్టి ఆ బిడ్డ చచ్చిపోతాడని నేను చంపేస్తానని భయపడి తప్పించుకొని వెళ్ళిపోయటం జరిగింది. వెళ్ళిపోయేటప్పుడు కూడా తరిమి తరిమి కొడితే కూడా ఆ వీడియో కూడా ఉంది ఇప్పుడు మా దగ్గర. ఆ వీడియో కూడా మేము కావాలంటే మళ్ళీ దాన్ని మేము ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ చూపించగలుగుతాం. అటువంటి పరిస్థితి జరిగినప్పుడు అది బేస్తారం నైట్, బుధవారం నైట్ జరిగింది. బేస్తారం రోజు పట్టించుకోలేదు, శుక్రవారం కూడా పట్టించుకోకపోతే శుక్రవారం మా దళితులంతా పోయి మళ్ళీ హాస్పిటల్కి పోయి మేము దళితులు అక్కడ పరిశీలించి అక్కడ జరిగిన సంఘటనలంతా వీడియో తీసి మా దళిత సంఘాలకి పైన ఉండే మా సంఘ నాయకులకి పెడితే మా సంఘ నాయకుల ద్వారా ఏంది మా దళితుడికి నిర్ణయం జరిగితే ప్రభుత్వం పట్టించుకోలేదని చెప్పి పైనుంచి ఒత్తిడి చేస్తే అప్పుడు డిఎస్పీ గారు మీకు ఏం కావాలా, ఏం న్యాయం కావాలా రాని అని పిలిపిస్తే మేము దళితులు కొంతమంది ఆడకు పోయి మాకు ఈ మాదిరిగా మా బిడ్డని అన్యాయం చేశారు కాబట్టి మాకు ఖచ్చితంగా వాళ్ళ మీద అట్రాసిటీ కేసు కట్టి వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పి మేము కోరుకుంటే సరే మీ ఇష్ట ప్రకారం మేము చేస్తామని చెప్పి ఆ రోజు వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది.